నమస్తే అండి తెలుగు ప్రజలకు. మనం ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నాం. ఇక్కడంతా గ్రౌండ్లో స్టూడెంట్స్ అంతా కూడా మరి క్రికెట్ ఆడుతున్నారు. ఇక్కడ చూస్తేనేమో బాస్కెట్ బాల్ ఆడుతూ ఉన్నారు. ఇక్కడ కొద్దిమంది స్టూడెంట్స్ ఉన్నారు. ప్రధాని ఎవరైతే బాగుంటుంది దేశవ్యాప్తంగా, అదేవిధంగా సికింద్రాబాద్లో ఎంపీ ఎవరైతే బాగుంటుంది, ఇదంతా secunderabad పార్లమెంట్ కిందకి వస్తుంది. అడిగి తెలుసుకుందాం. ఫస్ట్ అయితే ప్రధాని ఎవరైతే బాగుంటుందని అడిగి తెలుసుకుందాం. తమ్ముడు నమస్తే, ఏం పేరు నీ పేరు?
నమస్కారం అన్న. నా పేరు దత్తు అన్న.
దత్తు. చెప్పు, ఈ ప్రధాని ఎవరైతే బాగుంటుంది? kcr, rahul gandhi, modi.
నాకైతే modi అయితే బాగుంటుంది అని చెప్పేసి అనుకుంటున్నాను.
ఎందుకు?
ఎందుకంటే ఇది 10 ఇయర్స్లో పాలన మంచిగా అనిపిస్తుంది. మెయిన్ అదే అదర్ కంట్రీస్ తోటి రిలేషన్షిప్స్ అది చాలా బెటర్ ఉంది ఇప్పుడైతే ప్రస్తుతానికి. ఇంకా అదర్ కూటమిలు ఉన్నాయి కదా, ఇప్పుడు ఎన్డీఏ కూడా, యూపీఏ కూటమి ఉంది కదా, ఇండియా కూటమి. అందరూ ఇప్పుడు rahul gandhi వల్ల ఇట్లా వాళ్ళ ఈ చీలిక పార్టీ ఏర్పడిపోతుంది అన్నట్టు. ఎన్నో పార్టీలు ఉన్నాయి కుమ్మిగుడి, ఒకటే మెయిన్ పార్టీ ఉంటేనేమో ప్రభుత్వం మీద పట్టు ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఈ చీలిక పార్టీని కొన్ని పార్టీలు కలిపి ఉన్నాయి కాబట్టి ఇక ప్రధాని మీద ఎక్కువ డిపెండ్ అనేది వాళ్ళ ఫోర్స్ ఎక్కువ అయిపోతుంది అని చెప్పేసి నా అభిప్రాయము.
Okay, thank you.
modi అయితేనే బెటర్ అండి.
ఇక్కడ బాస్కెట్ బాల్లో కొద్దిమంది బాస్కెట్ బాల్ ఆడుతూ ఉన్నారు. మరి వీళ్ళందరినీ కూడా అడిగి తెలుసుకుందాం ఎట్లా ఉంటుందని. వీళ్ళు గేమ్లో చాలా బిజీ బిజీ ఉన్నట్టున్నారు. జస్ట్ ప్రధాని ఎవరైతే బాగుంటుంది దేశానికని అడుగుతున్నాము. rahul gandhi, modi, kcr.
modi అన్న. modi.
రైట్, నేను అందరిని ఒక్కొక్క 1 మినిట్ అడుగుతాను, చెప్పండి మీకు ఎవరు ఇష్టమైతే వాళ్ళు.
modi.
ఎందుకు ఒక్క మాట చెప్పగలుగుతారా? అందరు అంటారా, మీరు అంటారా? మీరు rahul gandhi, modi.
modi.
ఎందుకు కైకు?
ఎందుకంటే మంచిగా చేస్తుండు అంతే.
రైట్ భయ్యా మీరు చెప్పండి, ఒక్కటే 1 మినిట్లో అయిపోతుంది.
నాకు ఓటక్కు లేదన్న, నేను ఇంకా 20 ఇయర్స్.
ఓటోకి ఇంక రాలే సార్, రాకున్న అభిప్రాయం చెప్పు.
అంటే ఏం ఫాలో కాము.
ఫాలో కావాలి కదా, మన దేశం గురించి అడుగుతున్నాను నేను.
అంటే ఓటక్కు వచ్చినాక ఫాలో అవుతుంది.
మీ పేరేం పేరు?
మోనికా.
మౌనిక. మీ ఎక్కడ మీది?
ఇక్కడే తెలంగాణ.
హైదరాబాద్. ఇప్పుడు ఇక్కడ secunderabad ఎంపీగా kishan reddy, దానం నాగేందర్ నిలబడుతున్నారు. kishan reddy బీజేపీ నుంచి, కాంగ్రెస్ నుంచి దానం నాగేందర్. ఎవరు గెలిస్తే బాగుంటుంది
kishan reddy అనుకుంటున్నాను.
అనుకుంటున్నారు? ఎందుకు?
వాళ్ళు స్టార్టింగ్ వాళ్ళు కొన్ని ఇవి చేస్తాం అవి చేస్తాం అన్నారు. లాస్ట్ టైం కాకపోయినా ఈసారి చేస్తారు అని అనుకుంటున్నాను. అట్లీస్ట్ ముందున్న మన kcr వాళ్ళ ఆయన కూడా చేస్తా అన్నాడు, బట్ స్టిల్ ఇంకా చేయలేదు. సో అవి మైండ్లో పెట్టుకొని వీళ్ళు అట్లీస్ట్ పాటిస్తారు అనుకొని అనుకుంటున్నాను.
రైట్. పిఎం ఎవరైతే బాగుంటుంది అనుకుంటారు? kcr, rahul gandhi, modi.
కేసీఆరే అనుకుంటున్నాను.
ప్రధాని.
ఎందుకంటే మొన్న రీసెంట్ వచ్చిన న్యూస్లో మేము ఇది చెయ్యలేదు అని అతను తప్పు ఒప్పుకొని ఇప్పుడు అట్లీస్ట్ చేస్తాము అన్నారు. ఏమో ఒకసారి ఛాన్స్ ఇస్తే బెటర్ ఏమో అని.
పిఎంగా, ప్రధానమంత్రిగా kcr ఛాన్స్ ఇస్తారా?
ఇయర్ అనుకోండి అట్లీస్ట్.
మంచివాడన్న kcr అంటే ఎట్లా అనిపిస్తుంది?
అంత ఐడియా లేదు.
Thank you. ఇక్కడ బాస్కెట్ బాల్ ప్లేయర్స్ ఉన్నారు కొద్దిమంది, అడుగుదాం ప్రధాని ఎవరైతే బాగుంటుంది మరి, కేసీఆర్, rahul gandhi, modi? చెప్పండి. kcr అయితే బాగుంటుందా, rahul gandhi, modi ప్రధాని?
modi, ప్రధానమంత్రి modi అయితే బాగుంటుంది అనిపిస్తుంది.
మీకు?
kcr.
మీకు?
modi.
మీకు kcr ఎందుకు?
ఆయన నాకు ఇష్టం.
బాగా ఇష్టమా? ఎందుకు?
ఎందుకంటే ఏమో తెలియదు, ఇష్టం.
ఇష్టం. నీకు?
modi.
ఆయనకు kcr ఇష్టం అంట.
ఆయన ఇష్టం.
ఆయన
ఎవరు ఇస్తారు వాళ్ళే కదా.
అంతేగాని ఎవరు మంచోడు చెడ్డోడు అని మీరు అనలైజ్ చేయరు.
It's like ఏమంటారు, డెవలప్మెంట్ ఇంకా పవర్ మనకు వచ్చింది కదా కొన్ని డెకేట్లో, సో దాన్ని బట్టి modi.
modi. మీరు?
kcr.
kcr. ఎందుకు kcr?
అంటే చాలా డెవలప్మెంట్ చేసిండు, IT companies అట్లాంటివన్నీ తీసుకొచ్చిండు. అందుకని.
మరి ఆయన పోటీ చేస్తలేడు కదా.
మొన్న పడ్డాడు కదా బాత్రూంలో, అందుకే జర ఇప్పుడు
బాత్రూంలో పడ్డాడు కదా.
సెంట్రల్లో బీజేపీ ఉంటే మంచిగా.
సెంట్రల్ గురించి అడుగుతున్నా నేను ఇప్పుడు. సెంట్రల్లో kcr పోటీ చేయట్లేదు.
లేదు లేదు, సెంట్రల్ అయితే బీజేపీ, స్టేట్ అయితే
స్టేట్ అయితే kcr.
చెప్పు ఇప్పుడు.
వాళ్ళు చెప్పింది.
నీ ఎంత, నీ పేరేం పేరు?
శివశంకర్.
శివశంకర్. ఏం చదువుతున్నావు?
10th class.
10th class. Okay, ఇంకా ఓటకు రాలే. నీకు నీ పేరేం పేరు?
హర్ష.
హర్ష. చెప్పు హర్షవర్ధన్, నువ్వేం చదువుతున్నావు?
Inter second year.
Inter second year చదువుతుంటావు paper గిట్లా, న్యూస్ ఫాలో అవుతుంటావా కొంచెం?
కొంచెం.
ఎవరు modi, kcr, rahul gandhi ఎవరు పిఎం అయితే బాగుంటారు?
modi.
ఎందుకు?
అంటే సెంట్రల్ అయినానే ఎక్కువ మంచిగా, కేసీఆర్కి ఇంకా ఎక్స్పీరియన్స్ ఉన్నది.
ఎక్స్పీరియన్స్ లేదు.
modi అయితే.
ఈయన అంటుడు పడ్డాడు కదా బాత్రూంలో, లేకపోతే చేసేటోడు అంటున్నాడు అంతే కదా?
అవును అంకుల్, నిజంగా బాత్రూంలో పడ్డాడు కదా పాపం.
నిజమే కదా.
స్టేట్ ఎలక్షన్స్ ఓడిపోయేది లేకుంటే kcr గెలుస్తున్నాయి.
స్టేట్ ఎలక్షన్లో kcr ఓడిపోకపోతే దేశంలో అవుతుండే,
కొంచెం ఛాన్స్ ఉండే, మెజారిటీ వస్తుండే.
ఇప్పుడు
ఇప్పటికైతే modi వస్తాడు అనిపిస్తుంది.
modi అంటారు అందరు. మీది ఎక్కడ?
మాది కరీంనగర్, అంటే హైదరాబాద్లో ఉంటాం.
హైదరాబాద్ ఎక్కడ ఉంటారు?
హబ్సిగూడ.
హబ్సిగూడలో ఉంటారా? ఏమంటారు హబ్సిగూడ అంతా? modi అంటారా, kcr అంటారా, rahul gandhi?
హబ్సిగూడలో అయితే కాంగ్రెస్.
అవునా?
అంటే అందరు ఇంకా క్యాస్ట్ ఫీలింగ్.
క్యాస్ట్ ఫీలింగ్
అట్లానే ఉంది.
అంటే కాంగ్రెస్ క్యాస్ట్ ఏంది?
రెడ్డిస్, Revanth Reddy.
రెడ్డి, Revanth Reddy పేరు మీద అంటారా?
అట్లా.
అడుగు.
నార్మల్గా అయితే బీజేపీనే ఉంటుంది సెంటర్లో.
నార్మల్ అయితే బీజేపీ Right, thank you.
ఎక్కడ అవునా, రైట్.
ఏమైనా ఫోన్లు పట్టుకొని ఉంటాడు.
ప్రధానమంత్రి ఎవరైతే బాగుంటుందని మేము సర్వే చేస్తున్నాం PMR TV channel నుంచి. rahul gandhi, kcr, modi వీళ్ళ దాంట్లో ఎవరైతే బాగుంటుంది?
rahul gandhi.
rahul gandhi ఎందుకు?
అంటే ఆయన చాలా చేసిండు కదా సార్. ఇప్పటికే బై వాక్ కూడా వెళ్ళిండు, ఇంకా చేస్తాడని హామీలు కూడా ఇచ్చిండు కదా.
వాకింగ్ చేసినందుకు చేస్తారా?
వాకింగ్ చేసినందుకు కాదు సార్, మన కోసమే చేసిండు కదా, హామీలు కూడా ఇచ్చారు.
అవునవును.
ఇప్పుడు ప్రజెంట్ కాంగ్రెస్దే నడుస్తుంది కదా, తెలంగాణ కోసం చేస్తలే కాంగ్రెస్.
అంకుల్ నాకు kcr ఎందుకు ఇష్టం తెలుసా? ఎక్సర్సైజ్ పెట్టించింది కదా,
<laughs>
ఎక్సర్సైజ్ పెట్టించింది కదా పార్క్లల్లా, జిమ్ పెట్టించింది అంకుల్, అందుకు ఇష్టం.
ఏడా ఎక్సర్సైజులు kcr పెట్టించిండా?
kcr పెట్టించింది.
రైట్.
ఈయన అడగలే అంకుల్ మీరు.
అడగలేదా? అడుగుతా. ఏం పేరు నాన్న నీ పేరు?
David uncle.
David. ఏమనుకుంటారు పబ్లిక్ ఎక్కువ ఎవరు ప్రధాని అయితే బాగుంటుంది అనుకుంటారు?
రాజీవ్ గాంధీ.
రాజీవ్ గాంధీ. ఎందుకు రాజీవ్ గాంధీ?
ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినందుకు ఇక్కడ తెలంగాణ కూడా చాలా డెవలప్ అవుతుంది. ఇట్లా చాలా ఇంకా వాళ్ళు చాలా యాక్సిస్ అన్నారు కాబట్టి ఈసారి సెంట్రల్ రాజీవ్ గాంధీ వస్తే మంచిగా ఉంటుంది నా opinion.
Rajiv Gandhi already చచ్చిపోయి చాలా ఏళ్ళు అవుతుంది కదా మరి.
Sorry, Rahul Gandhi. Rahul Gandhi, sorry sorry, Rahul Gandhi, Rahul Gandhi, sorry,
<laughs> Rajiv Gandhi కొడుకు rahul gandhi అంటున్నావా?
rahul gandhi రావాలని చెప్తున్నాను.
అదే
అనడం పోయి రాజీవ్ గాంధీ అంటున్నా ఆయన.
రాహుల్ gandhi,
అదే rahul gandhi ఎవరో తెలుసా? రాజీవ్ గాంధీ కొడుకు.
rahul gandhi రావాలి, rahul gandhi రావాలని ఒపీనియన్.
ఓకే, ఎందుకు అనుకుంటారు?
డెవలప్మెంట్ అవుతుందని ఒపీనియన్. rahul gandhi రావాలి.
Right, thank you. ఇక్కడ హాకీ గ్రౌండ్ ఉంటుందండి ఉస్మానియా యూనివర్సిటీలో. హాకీ గ్రౌండ్ దగ్గర కూడా చాలామంది ఇక్కడ వాకింగ్కి వస్తారు, రన్నింగ్కి వస్తారు, క్రికెట్ ఆడతారు. అడుగుదాం ఇక్కడ ప్రధానమంత్రి ఎవరైతారని. అన్న నమస్తే, మన ప్రధాని ఎవరైతే బాగుంటుందని అడుగుదామని సర్వే చేస్తున్నాను.
modi అన్న.
మరి Revanth Reddy rahul గాంధీకి ఒక అవకాశం ఇవ్వండి.
ఇక్కడ ఇచ్చాము కదండి, తెలంగాణలో ఇచ్చాము.
<laughs> కాదు, 6 గ్యారెంటీలు అమలు కావాలంటే ఆయన ప్రధాని అయితేనే అవుతుంది.
లేదన్న, దానికి దీనికి సంబంధం ఉంటుంది. అంటే స్టేట్లో వీళ్ళు చేసుకోవచ్చు కదా, స్టేట్ బడ్జెట్ స్టేట్కి ఉంటే సెంట్రల్ సెంట్రల్.
ఇక్కడ secunderabad MP ఎవరైతే బాగుంటుంది అనుకుంటారు?
kishan reddy.
kishan. ఎందుకు సార్? దానం నాగేందర్ ఉన్నాడుగా.
లేదన్న, అతనికి ఆల్రెడీ ఎమ్మెల్యే ఉన్నారు కదా, అతను kishan reddy ఆల్రెడీ చేస్తూ ఉన్నారు కదా, ప్రూవెన్ లీడర్షిప్, అతను మంచివాడు, సెంట్రల్ మినిస్టర్ చేసాడు, ఎక్స్పీరియన్స్ ఉంది, తెలంగాణ కూడా ఉపయోగం.
మంచోడేనా? ఇప్పుడు దానం నాగేందర్, పద్మారావు గౌడు, Kishan Reddy, ఇలా ముగ్గురు ఇట్లలో కంపేర్ చేస్తే ఎవరు లోక్సభలో అడుగు పెడితే బాగుంటుంది? అంటే మంచి న్యాయం చేస్తాడు secunderabad.
ఇదేనేనన్నా, అంటే ఎక్స్పీరియన్స్ ఉంది కదా. ఓకే, ఎక్స్పీరియన్స్ ఉన్నప్పుడు, ఎక్స్పీరియన్స్ ఉంది, ఏజ్ ఉంది, ఓకే, ఎందుకు మనం కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇవ్వాలి?
రైట్. ఆల్రెడీ వాళ్ళకి ఎమ్మెల్యేలు ఉన్నాయంటారు, ఇద్దరు ఎమ్మెల్యేలే.
ఆల్రెడీ ఉన్నారు, ఇద్దరు మినిస్టర్ కూడా చేస్తుండ్రు ఇతను, ఒక అతను.
వాళ్ళు ఓడిపోయినా ఇప్పుడు వాళ్ళు ఇద్దరు ఓడిపోయినా ఎమ్మెల్యేలుగా చేస్తారంటారు. అట్లనే వాళ్ళ ఎమ్మెల్యే పది వాళ్ళ రాజీనామా అయితే చేయలేక ఇంకా.
ఎమ్మెల్యే పని వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇంకోటి ఏంటంటే సెంట్రల్ కూడా బీజేపీకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. kishan reddy సార్ వస్తే బెటర్ ఉంటుంది యాక్చువల్గా, కొద్దిగా సపోర్ట్ ఉంటుంది తెలంగాణకి.
బీజేపీ ఎందుకు అనుకుంటారు సార్ సెంట్రల్లో?
అంటే ఇప్పుడు కాంగ్రెస్ ఎలోన్ రాలేదన్న, డెసిషన్స్ తీసుకోలేదు కాంగ్రెస్ అనేది.
అవును.
ఇప్పుడు ఏదైతే కంటిన్యూ అవుతుందో, ఓకే, ఇండియాకి ఒక లెగసీ వచ్చింది యాక్చువల్గా, ఓకే, ఇంటర్నేషనల్ ఆ లెగసీ కంటిన్యూ అవ్వాలంటే కంపల్సరీ బీజేపీ ఉంటుంది బెటర్. ఓకే, కాంగ్రెస్ ఇప్పుడు ఏమి అతను ఓన్గా ఫామ్ చేసే స్టేటస్లో అయితే లేరు వాళ్ళు. సో ఆ బేసిస్లో modi అయితే బెటర్.
వస్తే బెటర్. మీ పేరు సార్?
వెంకటేశ్వరరావు, నేను బ్యాంక్లో చేస్తాను.
ఏం పని చేస్తారు సార్? Thank you sir.
Thank you.
అమ్మ నమస్తే.
నమస్తే సార్.
rahul gandhi, modi, kcr ఇలా ముగ్గురిట్లలో ప్రధాని ఎవరైతే బాగుంటుందమ్మా మీ అభిప్రాయం? పబ్లిక్ మాట్లాడుకుంటుంటారు, పబ్లిక్ ఏమనుకుంటారు?
మనకు అంత తెలియదు.
ఏదో ఒక పేరు చెప్ప
ఇదే నరేంద్ర modi వస్తేనే బాగుంటుంది.
అంటారా? పోయిర్రు అయోధ్యకు పోయిరా మీ సైడ్ ఏరియాలో నుంచి ఎవరన్నా?
అంటే దగ్గర కాదు కదా పోవడానికి.
వేరే వాళ్ళు, మీరు కాదు.
అంటే పోయిర్రు ఇక్కడ నుంచి చాలా మంది పోతాళ్ళు వస్తూనే ఉన్నారు.
ఎక్కడ ఉంటారు మీరు? ఇక్కడ
మేము ఇక్కడే ఉంటాం, మన హబ్సిగూడలో.
హబ్సిగూడలో ఉంటారా?
ఈడనే పోయిలే జావ అమ్ముకుంటాం, హబ్సిగూడలోనే ఉంటాం.
ఎన్ని సంవత్సరాల నుంచి అమ్ముతారమ్మా?
నేను 6-7 ఏళ్ళు అయింది ఇక్కడ ఉండబట్టి.
అందరు పబ్లిక్ మాట్లాడుకుంటుంటారు కదా, మీరు వింటుంటారు కదా,
అదే అదే పబ్లిక్ మాట్లాడుకుంటారు అంటే ఇక మనిషి ఒకలాగా modi వస్తే బాగానే ఉంటుంది అంటారు.
ఏం మాట్లాడుతారు ఎక్కువ? modi అంటారా?
కానీ modi అంటే ఇక కొన్ని మంచి పనులు చేసిండు కదా, అయోధ్య అని ఇంకా అది మంచి పనులు చేస్తాడు కదా.
అయోధ్య రామ మందిరం కట్టినందుకు కొంత
అట్లా కొంచెం అందరికీ అభిమానం అభిమానం వచ్చింది కదా.
అంటే కొంచెం అభిమానం వచ్చిందా లేడీస్కి అయితే? ఇంకా కొంత.
అవును, దేవుడు అంటే కొంచెం భక్తి ఉంటుంది కదా లేడీస్కు. అట్లా అట్లా కొంచెం modi మీద అందరికి అభిమానం వచ్చింది.
అవును.
కానీ రావాలి, ఆయననే రావాలి.
ఓకే అమ్మా, thank you.
సరే సార్.
ఇదండి ఇక్కడ modi అంటున్నారు. మరి మాట్లాడుతుంటే ఇంకా చాలామందిని కలుద్దాం, లోపల అడుగుదాం. సార్ నమస్తే, మేము PMR TV channel నుంచి వచ్చినాం సార్. ఉండండి, ప్రధానమంత్రి ఎవరైతే బాగుంటుంది, సీనియర్ సిటిజన్స్ ఏమనుకుంటున్నారు పాలిటిక్స్ గురించి?
ఓ పాలిటిక్సా?
rahul gandhi, kcr, Narendra modi ఈ ముగ్గురిట్లల్లో ఎవరు PM అయితే బాగుంటుంది?
ఈ ముగ్గురులో Narendra Modi much better than all the people.
KCR అయితే బాగుంది.
kcr. ఎందుకన్నా
kcr ఎందుకంటే పెట్టారు మీరు? ఆ ఇద్దరిని అడిగితే చాలదా?
మరి వాళ్ళు
rahul gandhi ఇది kcr, కేటీఆర్, తర్వాత ఇంకేదైనా మినిస్టర్ని పెట్టి ప్రైమ్ మినిస్టర్ అయితే
కాదన్న, వాళ్ళు భారత రాష్ట్ర
అది కాదు, అది కాదు, మీరు అడగటం మాత్రం కరెక్ట్ కాదు.
బాగుంటుందా అని అడగటం బాగుందా?
kcr ఇంక్లూడ్ చేయడం కరెక్ట్ కాదు.
kcr కలపటం ఏంటి?
కాదు సార్, వాళ్ళు భారత రాష్ట్ర సమితి పెట్టిర్రు. వాళ్ళు ఏమంటారు, 15 సీట్లు వస్తే నేను చక్రం దింపుతా ఢిల్లీలో అన్నాడు
మేము ఆడిస్తాము వాళ్ళని అని.
ఇదిగో దా బీజేపీ దా, ఏ దా modi దా modi.
అన్నా. 10
modi వస్తేనే ఇంకా ఈ ప్రోగ్రెస్ ఉంటుంది.
ఒక్క కారణం చెప్పండి సార్ మీరు.
modi వస్తేనే ఈ ప్రోగ్రెస్ అనేది internationally recognise last 10 years.
Revanth Reddy అంటుండు.
ఇంకొక Revanth Reddy ఒక వీడియో పెట్టినాడు, కాంగ్రెస్ అంటే అన్నీ ఏమన్నాడు, అన్నీ గొట్టాలాలే అని చదివినాడు 100.
<laughs>
మళ్ళీ ఇప్పుడు అదే Revanth Reddy సోనియమ్మే సోనియమ్మే అంటున్నాడు.
కాదు, పాకిస్తాన్ కంటే భారతదేశం వెనుకబడ్డది, సిగ్గుపడాల నరేంద్ర modi అంటున్నాడు.
అవునా? పాకిస్తాన్ కంటే ఎక్కడున్నాడట?
నేను వినిపిస్తా.
పాకిస్తాన్లో ఉన్నాడా? ఎవరు అన్నది?
Revanth Reddy మీకు వినిపిస్తా.
Revanth Reddy అన్నాడా? Revanth Reddy అంటే నాకు మంచి గౌరవం, ఎందుకంటే తెలుగుదేశంలో ఉన్నప్పుడు మంచి లీడరు.
అవును.
ఇప్పుడు ఏదో గతి లేక కాంగ్రెస్లోకి పోయినాడు. Revanth Reddy ఇప్పుడు ఆయన వీడియో ఒకసారి చూసుకోమనండి, ఆయన పాత వీడియోని మళ్ళీ ఒకసారి చూసుకొని అప్పుడు పాకిస్తాన్లో ఉన్నాడా ఆయన, ఇండియాలో ఉన్నాడా, తెలంగాణకి చీఫ్ మినిస్టరా లేకపోతే పాకిస్తాన్లో ఒక స్టేట్కి చీఫ్ మినిస్టరా
ఆయన పాత వీడియోని మళ్ళీ ఒకసారి చూడమంటారు. వినండి
ఈ దేశం ఆకలి
తెలుసు.
ఒక్క సెకండ్,
ఇండెక్స్ లో
ఇది కరెక్టే. పాత వీడియో ఒకటి ప్లే చేయండి.
వినండి సార్, సార్ వినండి ఒక్క నిమిషం.
నిజంగా నరేంద్ర modi గారు సిగ్గుతో తల వంచుకోవాలి. పాకిస్తాన్, బంగ్లాదేశ్ కంటే భారతదేశం వెనుకబడ్డది. ఇంత దరిద్రం దేశంలో తాండవిస్తుంటే మతం ముసుగులో రాజకీయ ప్రయోజనం కోసం ప్రయత్నం చేయడం ఇది మంచిదా?
ఇప్పుడు ఆయన మీటింగ్ పెట్టినప్పుడు నన్ను మాట్లాడనిస్తారా పోలీసు వాళ్ళు?
<laughs>
ఏంది Revanth Reddy గారు మీ వీడియో ఇది ఒక్కసారి చూసి తర్వాత మీరు ఇది దీన్ని జస్టిఫై చేసుకోండి అంటే పోలీసు వాళ్ళు ఎల్లో చేస్తారా? మనం డెమోక్రసీ అంటాము, ఎవరు ఎదురు క్వశ్చన్ వేయకూడదు కదా మీటింగ్ పెడితే.
కాదు సార్.
నీలాంటి వాళ్ళు వచ్చి అంతా తరుగుకుపోతారు, లాక్కుపోతారు. అది మనకు డెమోక్రసీ.
ఇప్పుడు మీ మాట నమ్మంటారా, Revanth Reddy గారి మాట నమ్మంటారా?
ఎవరిది నమ్మొద్దు.
మీ పేరేం పేరు సార్?
kcrని మట్టుకు కంపేర్ చేయొద్దు ప్రైమ్ మినిస్టర్కి.
చేయను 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 కానీ
kcrని మట్టుకు ప్రైమ్ మినిస్టర్ని అనకండి. అప్పుడు నా పేరు కూడా పెట్టాలి, కిరణ్ బాబు అనేది కూడా పెట్టండి.
పది
ఎవరు కావాలి మీకని?
మీరు ఏం పేరు సార్? ఎక్కడ ఉంటారు సార్?
rahul gandhi కావాలన్నా, modi కావాలన్నా, kcr కావాలన్నా, ఒక అనామకుడు కిరణ్ బాబు కావాలన్నా, అంటే ఎక్కువ కిరణ్ బాబే కావాలంటారు.
ఎక్కడ ఉంటారు సార్? ఎక్కడ ఉంటారు మీరు?
నేను పీర్జాదిగూడలో బ్యాంకులో పనిచేసిన, అది
బ్యాంకులో చేస్తుంటారా? ఇప్పుడు ఇక్కడికి వాకింగ్కి వస్తుంటారు రెగ్యులర్గా?
ప్రాక్టీస్ వాకింగ్, అది ఇది Throws,
ఏం ప్రాక్టీస్ సార్ అది?
Sports healthy senior sports
4 throws. మొన్ననే ముంబై వచ్చి గోల్డ్ మెడల్స్ కొట్టుకొని వచ్చాము. 77 years నాకు.
77.
ఈ Revanth Reddy, ఈ kcr కంటే అనుభవం ఎక్కువ ఉంది.
ఈ Revanth Reddy కంటే 20 ఏళ్ళ పైన పెద్దోళ్ళు.
పెద్దోళ్ళము, మేము జడ్జి చేయగలుగుతాం.
20.
మేము జడ్జి చేయాల్సిన పనిలే. kcr వీడియో మొన్న తెలుగుదేశంలో ఉన్నప్పుడు ఆయన పలికిన పలుకులు ఆ వీడియో ఒకసారి చూసుకొని అప్పుడు పాకిస్తాన్లో ఉన్నాడా లేకపోతే మన తెలంగాణ చీఫ్ మినిస్టరా తేల్చుకోమను.
ఇప్పుడు modiని కూడా దొంగ అంటుండు. kcr అనే దొంగ, ఒక దొంగ ఓడిపోయిండు. ఈ modi
దొంగలకి ఎప్పుడు శిక్ష పడుద్ది. ఒకవేళ నిజంగానే modi దొంగ అయితే తప్పకుండా ఈ జన్మలోనే శిక్ష పడుద్ది
రిజర్వేషన్లు కూడా రద్దు చేస్తుండట modi.
అని అన్ని తప్పుడు ప్రచారం అని వాళ్ళు ఇప్పుడు Revanth Reddy జైలుకి పోతాడని నేను విన్నా.
సరే
నేను ముంబై నుంచి రాగానే మా ఫ్రెండ్ అన్నాడు, ఇది నాకు తెలియదే, మేము అసలు స్పోర్ట్స్లో ఉన్నామని చెప్పా.
అదే
చెప్తే ఏంటి కథ అని అంటే, మేము ముంబైలో 4 రోజులు ఉన్నాము.
అవును.
ఈ డెవలప్మెంట్ ఇప్పుడు జరిగింది. వీడు SC ST reservations అన్నీ క్యాన్సిల్ చేస్తారట బీజేపీ వాళ్ళు చెప్పాడు అమిత్ షా అని మార్ఫింగ్ దాన్ని చేశారట. ఇప్పుడు దానికి జైలుకి రెడీగా ఉండమనండి Revanth Reddy ని.
మీరు మంచిగా మాట్లాడుతున్నారు, సబ్జెక్ట్ మాట్లాడండి.
రేవంత్ రెడ్డి అంటే నాకు బాగా గౌరవం, ఎందుకంటే తెలుగుదేశం లైకింగ్ నాకు, తెలుగుదేశం ఉన్నప్పుడు ఇప్పుడు గౌరవం ఉంది.
ఇప్పుడు గౌరవం ఉందా మరి? ఇప్పుడు ఉందా?
కానీ ఈ మాటలు ఇట్లా మాట్లాడాలంటే భావ్యం కాదు.
రాజ్
ముందు ఆయన పెట్టిన కాంగ్రెస్ అంటేనే అన్ని గొటాలాలని 100 గొటాలాలు చదివినాడు తెలుగుదేశంలో ఉన్నప్పుడు. అవన్నీ మా పోతాయి చీఫ్ మినిస్టర్ అవ్వగానే కాంగ్రెస్ రాగానే
అంటే అప్పుడు కాదు సార్, అప్పుడు అవినీతి చేసారు కాబట్టి అన్నాడు. ఇప్పుడు లేదు కదా అధికారంలో.
ఇప్పుడు లేదు. మరి అయ్యా పోతాయా గొటాలాలు? పాకిస్తాన్ కంటే వెనకైందా? నువ్వు ఇది పక్కన ఉంచి నువ్వు నాకు చెప్పు, పాకిస్తాన్ కంటే అడుక్కుంటున్నావా మనం?
మీరు ప్రపంచానికి చెప్పండి సార్.
అరే చెప్పా ఆల్రెడీ.
ఇప్పుడు పాకిస్తాన్లో ఎట్లుంది పరిస్థితి చెప్పండి నాకు.
ఇప్పుడు Revanth Reddy పాకిస్తాన్ కంటే పూర్గా ఉన్నామని చెప్పి అంటున్నాడు కదా.
ఇప్పుడు పాకిస్తాన్లో పెట్రోల్ ధరలు ఎట్లున్నాయి, అక్కడ నూనె ధరలు ఎట్లున్నాయి, కోడిగుడ్లు, చికెన్, మీరు చెప్పండి.
ఎట్లున్నాయి?
ఆయన ఏమంటుండంటే భారతదేశమే వెనుకబడ్డది, పాకిస్తాన్ బాగుంది అంటుండు. మీకు ఎంత
శుద్ధ తప్పు, 1% కూడా అందుట్లో నిజం లేదు.
సీఎం కంటే మీరు గొప్పోళ్ళా?
అవును, ఎవడు సీఎంని ఎవడు అనుకున్నాడు? నాలాంటి వాళ్ళు అనుకున్నాడు.
ఆయన నల్లమల అడవుల నుంచి తొక్కుకుంటూ వచ్చిన అన్నాడు.
కాబట్టి నాకు ఆన్సరబుల్ సీఎం, సీఎంకి నేను ఆన్సరబుల్ కాదు, ఓటర్కి ఆన్సరబుల్. ఇష్టం వచ్చినట్టు వాగొద్దని చెప్పండి. నాకు సీఎం అంటే Revanth Reddy అంటే చాలా గౌరవం, అయినా కానీ ఈ విషయంలో
ఉండండి సార్, మీరు ఇంత ఫైర్ అవుతారు అనుకోలే నేను.
మాకు అవ్వాలా,
ఒక అడిగే క్వశ్చన్ అట్లుంది.
కాదు సార్, వాళ్ళు చెప్పింది నేను అడుగుతున్నా సార్.
లేకపోతే నా కొడుకులు ఆడిచ్చినట్టల్లా మనం ఓటర్స్ ఆడుతున్నాము.
6 గ్యారంటీలు అమలు కావాలంటే rahul gandhi PM కావాలన్నాడు. ఆయన
rahul gandhi ఎందుకు ఈయన చేయలేడు? 6 గ్యారంటీలు ఇక్కడ చేస్తున్నాడు కదా, 6 గ్యారంటీలు ఈయన చేస్తున్నాడు కదా తమ్ముడు.
ఆయన అయినంటే నిజంగా చెప్తున్నా, ఇండియాకి నోబెల్ అవార్డు వచ్చింది.
5 చేశాను, ఇంకొకటి నేను ఆగస్టులో చేస్తా అన్నాడు కదా.
అక్కడ ఆయన అన్నాడు ఒక జాగాలో ఆలుగడ్డ పెడితే ఇంకో జాగాకి వెళ్ళి బంగారం వెళ్తుంది అని చెప్పిండు ఆయన.
మళ్ళీ ఆ పిల్ల పుక్కోడు
ఆలుగడ్డ పెడితే
ఆ ఆలుగడ్డ పెడితే ఒక మిషన్ పెడతాడంట, దాంట్లోకి వెళ్ళి ఆ బంగారం బయటకు వెళ్తుంది అన్నాడు.
ఎందుకయ్యా? కాదు, ఓపెన్గా మాట్లాడుతున్నావు అన్నా కదా, మళ్ళీ
ఎట్లా వస్తుంది అది?
చెప్పండి.
ఆ పిల్ల ఎందుకు ప్రైమ్ మినిస్టర్గా? ఈయన చేయొచ్చుగా 6 గ్యారంటీలు.
ఏం పిల్లోడు సార్, 50 ఏళ్ళు ఉంటాయి. 50 ఏళ్ళోడు కూడా పిల్లోడేనా? మీకు పిల్లోడేమో.
మరి 50 ఏళ్ళోడు ఎప్పుడన్నా గడ్డం గీసుకున్నాడా? పుట్టిన దగ్గర నుంచి ఎప్పుడన్నా గడ్డం గీసుకున్నాడా?
ఫెరారీ కారు ఇండియాలో కనిపెట్టిరని చెప్పిండు మనోడు.
పుట్టినప్పటి నుంచి ఏ వేషం అది?
ఏం సార్ ఆయన చెప్తుండు?
ఫెరారీ కారు ఇండియాలో కనిపెట్టిరంటే అసలు చూస్తే ఆడ పోయిందండి అంటుండు పైన rahul gandhi అన్నాడు.
ఎవరన్నారు ఇంత అన్నాడా?
ఇంకా
100 రూపాయలు నువ్వు సంపాదించి వెనకేసుకుంటే
కోకా కోలా ఇక్కడనే తయారు, చికెన్ జీతం తయారు చేసిరంట, దానిపై అక్కడ పోయిందంట, అది యుఎస్లో పోయిందంట.
ఇక కొత్త రూల్ తీసుకొస్తాడట.
ఇక మేమంతా కొత్త కొత్తదన్నీ చెప్పిండు మాకు తెలియదు.
నువ్వు సంపాదించిన సంపాదనలో నువ్వు పోయిన తర్వాత నేను పోయిన తర్వాత 55% గవర్నమెంట్ తీసుకుంటుందట, 45% ఏమో పిల్లలకి భార్యకి
ఆ గూగుల్లో పోయి చూస్తే ఏమేమో ఉన్నాయి అది అడ్డంగా.
అవును, వాళ్ళు ఏమంటారంటే పేదరికంలో ఉన్న వాళ్ళకి మంచి పెడతామంటారు.
వాళ్ళకి ఇస్తారట. మళ్ళీ ఆమె చచ్చిపోతే ఆ ఆస్తిలో మళ్ళీ 55% తీసుకుంటుందట.
ఆడకెళ్ళి వాళ్ళ ఇంటికే పోతాడు.
అడుక్కుంటాడట ఏ ప్రైమ్ మినిస్టర్ అడుక్కుంటాడట చెప్పు, మందంతా దోసుకుంటాడా?
ఆహా.
ఇదేమన్నా మళ్ళీ రష్యా, పాత రష్యా పాత చైనా దోచుకోవటానికి, ప్రజల్ని బికారోళ్ళని చేయడానికి. మళ్ళీ ఏమో పాకిస్తాన్ కంటే మనం భేదోళ్ళం, అడుక్కుంటున్నామా? మనకి తిండి లేదా? వాళ్ళు తిండి లేక కొట్టుకు చేస్తున్నారు
అవును, ఒకటి అడుగుతా, పాకిస్తాన్ మనకన్నా బాగుందా?
అని చెప్తున్నాడట Revanth Reddy.
మీరు విన్నారు ఇప్పుడు ఆడి సార్, మీకు వినిపించిన కదా, నేను చెప్పలే.
అదే వినిపించినాడు.
ఇగో మీకు వినిపిస్తా, మీరు నేనేదో
మరి అందుకే నా నోటి నుంచి బూతులు కూడా వస్తున్నాయి.
ఆడ కరెంటే లేదా ఆడాక?
125 దేశాలు ఉంటే ఈ దేశం ఆకలి
ఎవరన్నా నమ్ముతారా?
కొంచెం
ఇండెక్స్ లో
కూల్ చేసుకునే వాడిని కూడా అడిగితే
అందరు వినాలి, అందరు వినండి.
111వ
నమ్ముతారా?
ఇది మన సీఎం చెప్పేమాట.
స్థానంలో ఉంది. నిజంగా నరేంద్ర modi గారు సిగ్గుతో తల వంచుకోవాలి.
మన సీఎం ఇక్కడ లేడు, పాకిస్తాన్లో ఉన్నాడు.
ఒక్క నిమిషం,
పాకిస్తాన్ బంగ్లాదేశ్ కంటే
పాకిస్తాన్ కూడా మనదే,
వెళ్తున్నది
భారతదేశం
ఏదో ఒక రోజు
పాకిస్తాన్.
వెనుకబడ్డది.
పాకిస్తాన్ కూడా తీసుకుంటాం,
ఇంత దరిద్రం దేశంలో
అది తీసుకుంటా, అది ఎలా
అది కూడా తీసుకుంటాం పాకిస్తాన్
విన్నారు కదా
తాండవిస్తుంటే
ఏదో రోజు.
ఇప్పుడు, విన్నారా మీరు?
పాకిస్తాన్ కూడా ఏదో రోజు తీసుకోవడం గ్యారంటీ.
విన్నా నేను. పాకిస్తాన్ కంటే దరిద్రంగా ఉందట, మనం పూరట.
ఫస్ట్ పిఓకే తీసుకుంటాం, దాని తర్వాత పాకిస్తాన్ తీసుకుంటాము, దాని తర్వాత బంగ్లాదేశ్ తీసుకుంటాము,
Revanth Reddy మాట్లాడుతున్నాడు.
బంగ్లాదేశ్ పాకిస్తాన్ కంటే వెనుకబడ్డది, నరేంద్ర modi సిగ్గుపడాలి అని ఆయన గంట పదంగా అంటారు.
ఆఫ్ఘనిస్తాన్ తీసుకుంటాము, శ్రీలంక తీసుకుంటాము. ఏది వదలం, ఏది వదలము, ఏది వదలము.
ఎట్లా ఎక్కడికి అడుగుతా, ఏ
ఇది గ్యారంటీగా చెప్తున్నా, ఏది వదలం.
కాదు, మైక్ తీసుకుంటే ఇక వాళ్ళే మాట్లాడాలి,
జాగాలో పాకిస్తాన్ వాడికన్నా ఇది ఉన్నది,
అంతా మాదే.
ఇంతమంది
కరెంట్ లేదు, ఇది లేదు, అన్ఎంప్లాయ్మెంట్
అఖండ భారతం పూర్తి తీసుకుంటాం,
thank you.
చాలా ఉన్నది ఆడ.
ఆకలి సూచీలు అంటున్నాడు.
అఖండ భారతం చేస్తాం ఏదో రోజు.
ఆడ 70%
The time will come, time వస్తుంది, తప్పకుండా తీసుకుంటాం, తప్పకుండా
poverty ఉన్నది మొత్తం. ఏడ బాగున్నది
అంతేనా?
తీసుకుంటాం, తప్పకుండా తీస్తాం. మెడల్ వంచి తీసుకుంటాం. పాకిస్తాన్ తీసుకుంటాం, బంగ్లాదేశ్ తీసుకుంటాం, శ్రీలంకని తీసుకుంటాం, అన్ని తీసుకుంటాం, అన్ని తీసుకుంటాం.
ఏమన్నా నువ్వు ఎక్కడికి వెళ్ళి చదివినావు, నువ్వు రీసెర్చ్ చేసి మాట్లాడు.
ఏది వదలం. ఇండోనేషియా దాకా వదలం, ఇండోనేషియా దాకా వదలం, ఇండోనేషియా కూడా వదలం, ఇండోనేషియా కూడా
సీఎం మాట్లాడుతుంది సార్.
అదే రీసెర్చ్ చేయమని చెప్పు, అడ్వైజర్లు బాగాలేవు.
బాలి దేశాన్ని కూడా వదలం మేము. ఇది గ్యారంటీగా చెప్తున్నా నేను, బల్ల గుద్ది చెప్తున్నా. టైం పట్టొచ్చు కానీ ఖచ్చితంగా తీసుకుంటాం, ఏది వదలం.
రైట్
Thank you అండి.
అన్నా. కాదన్నా, మీరు ఏం చేస్తుంటారు? మీరు ఏం పని చేస్తుంటారు? మీ పేరు ఏం పేరు?
నా పేరు జోసెఫ్.
మీ జోసెఫా? మీకు rahul gandhi అంటే చాలా కోపం ఉన్నట్టుంది, ఇష్టం వచ్చినట్టు
చాలా కోపం, ఇంకా చాలా నాకు చాలా ఇష్టం ఉన్నది ఆయన అంటే. నాకు నిజంగా rahul gandhiని నిజంగా చెప్పాలంటే నా అంత లాఫ్ స్టాక్ ఎప్పుడు నీకు ఎవరిని దొరకలేదు. లాఫ్ స్టాక్ అంటారు ఇంగ్లీష్లో. ఆయన అంత రీసెర్చ్ చేసి ఎక్కడెక్కడికి వెళ్ళో ఎక్కడి నుంచో అన్ని తీసుకొచ్చి మాకు చెప్తే మేమంతా హౌలేగలం. మేము గూగుల్లో రీసెర్చ్ చేసుకుంటే చూస్తే దాని ఏమన్నా ఒక జాగాలో అన్నాడు ఆయన, వీడియో ఉంది నా దగ్గర. ఒక జాగాలో ఆలుగడ్డేస్తే ఇంకో జాగాలకి వెళ్ళి బంగారం ఎంత అని చెప్పిండు ఆయన, ఉన్నది నా దగ్గర.
అంతేనా?
అట్లాంటిది ఏంటి మందులు ఎక్కడున్నాయి?
సరే, ఇప్పుడు Revanth Reddy ఏమంటుంటే 6 గ్యారంటీలే.
Revanth Reddy నాకు సంబంధం లేదు. ఆ మంచి కొంచెం జెన్యూన్. ఆయన ఏమో ఎవరో అడ్వైజర్లు ఏమో చెప్పేసి అన్నట్టు రాసేసిండు ఆయన.
సరే, kcr ఏమంటుంటే 15 సీట్లు ఇస్తే ఎంపీ సీట్లు మనమే,
అది నాకు అంత పాలిటిక్స్లో అంత టచ్ లేదు కాదు అది అంతా అదో మొత్తం అసలు చూస్తే ఒకటి చెప్పాలంటే మనం అంతా
నేనే చక్రం దింపుతా అంటుండు. ఇప్పుడు ఫైనల్గా చెప్పండి, ఎవరు ప్రధాని అయితే బాగుంటుంది?
modi modi modi
ఒకటే వన్ modi ఎందుకు ఒక్క రీజన్ చెప్పగలుగుతారా?
ఎందుకంటే బాబు 90%లో 70%, 100%లో 70% అయినా మంచిగా ఉన్నది, కానీ 30% ఏమో అక్కడక్కడ అందరు అన్నీ మంచిగా ఉందంటే దేవుడితో కూడా కాని పని అది.
ఏంది ఆ రీజన్? వన్ వ్యాలిడ్ రీజన్ చెప్పండి సార్. అవును సార్, నేను అనేది వన్ వ్యాలిడ్ రీజన్. గీ కారణం చేత
What is the valid reason? Because is showing the growth, ఈ showing the growth, ఈ showing the growth. Everything is ప్రాజెక్ట్ వాళ్ళు వీళ్ళు చేసారంటే ఏం చెప్పాలని ఏం లేదు కదా, చూస్తుంది కదా ఇండియా మొత్తం వరల్డే చూస్తుంది. అవసరం లేదా?
మీరు చెప్పండి సార్, మన వ్యూవర్స్కు సబ్స్క్రైబర్స్ చెప్పండి. అంటే ఏ విషయంలో?
No, actually Modi is the genuine person. Any విషయం, anything, Modi is always good.
Right sir, thank you, thank you sir. మీరు చెప్పండి సార్, ఎవరు ప్రధాని అయితే బాగుంటుంది దేశానికి?
modi.
modi. మీరు సార్?
modi.
మీరు అంటే వీళ్ళు అందరూ అంటారు కాబట్టి అనకపోతే ప్రాబ్లం ఏమన్నా?
modi modi. లేదు లేదు, అట్లేం లేదు.
మీరే ఏంది సార్ అందరు ఎక్కడ చూసినా మైపాల్ యాదవ్.
మైపాల్ కదా. అదే ఫస్ట్ టైం
మీరు టీవీలో చూస్తే వేరే, డైరెక్ట్ చూస్తే
ఫస్ట్ టైం.
ఎవరు ప్రధాని? ఇటు మీరు రెండు ఫ్రేమ్లోకి రండి. మీరు అందరు ఒక్కొక్క రీజన్ చెప్పాలి. ఇప్పుడు modi modi అనడం కాదు, నేనేం చెప్పనన్నా ఇప్పుడు నేను చెప్పొచ్చా ఇక్కడ?
సరే, నువ్వు చెప్తే ఏది చెప్తే అది కరెక్ట్ చెప్పాలి. నువ్వు అనాలిసిస్ బాగా చేస్తావుగా, నువ్వు అనాలిసిస్ బాగా చేస్తావుగా.
నేను చెప్తే ఏమవుతుంది అంటే ఒక పార్టీకి అమ్ముడు పోయిర్రు అంటారు.
చెప్పు. లేదు, అట్లేం లేదు, నువ్వు అట్లేం చెప్పవు, నువ్వు అట్లేం చెప్పవు, నువ్వు కరెక్ట్, నువ్వు కరెక్ట్.
నేనేం చెప్పకూడదు, నేను పబ్లిక్లో ఉన్న ప్రశ్న నేను అడుగుతా. ఈ PMR TV
బాగా మాట్లాడతారు, బాగుంటుంది ఈ మధ్యలో ఫేమస్.
చెప్పు నాన్న, ఏం పేరు నీ పేరు?
తరుణ్. తరుణ్.
తరుణ్. నువ్వు modi అంటున్నావు, ఎందుకు ఒక్క రీజన్ చెప్పు
దేశంలోని ఉన్న క్రిమినల్ని ఇలా దేశ భద్రత కొరకు
దేశ భద్రత కొరకు,
అన్న. ఒక్క నిమిషం వాయిస్ ఇచ్చుకోండి.
ఇలా చట్టాలను కానీ
ప్రధాని ఎవరైతే బాగుంటుందని అడుగుతున్నాం
నేషనల్
అవి
చెప్తా.
సెక్యూరిటీ యాంగిల్
ఒకసారి గట్టిగా చెప్పండి. rahul gandhi modi, rahul gandhi modi ఎవరైతే బాగుంటుందో ఒకసారి గట్టిగా చెప్పండి అన్న. ఏంటంటే ఈయనేమంటుండు, ఈయన మధ్యలో ఏమో మాట్లాడుతుండు. ఏదన్నా మాట్లాడితే తరిగ్గా ఉండాలి. మీరు చెప్పండి అన్న. నువ్వేమనుకున్నావు చెప్పండి, దూరంకి వెళ్ళి అంటు. ఇప్పుడు నేను చెప్పాలి అది.
ఏం లేదన్న, నేషనల్ సెక్యూరిటీ యాంగిల్లో చూస్తే ఓన్లీ బీజేపీ అని.
సెక్యూరిటీ అంటే ఏం సెక్యూరిటీ చేసిండు
ఇక ఏదో ఒక రకంగా దేశం కొరకైతే పాటుపడినట్టుగా కనిపిస్తుంటుంది. అది చేస్తున్నా లేదా కానీ
ఇప్పుడు?
అక్రమ రవాణా నుంచి వెళ్ళి చిన్న పిల్లల్ని
ఇప్పుడు మీరు
అన్ని
ఎత్తుకుపోవడం కించి అన్నిట్లో మన దేశ రక్షణ కోసం.
అక్రమ చొరబాట్లు కట్టడి చేసినట్టుగా.
ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడైతే ప్రధానమంత్రి అంతకుముందు ఆర్మీ వాళ్ళకు ఒక తూటా కాలుస్తే ఇంకో తూటా లెక్క చెప్పాల్సి వస్తుండే. ఇప్పుడు అలా కాకుండా ఇప్పుడు ఎదురు ఎదురు వచ్చిన ఎవరైనా సరే తూటా కాల్చకుండా లెక్క కాల్చకుండా అదొక మంచిగా ఉన్నది. మన దేశ రక్షణ కోసం గిట్ట ఇంకా చాలా మంచిగా చేశారు. ఇంకోటి బిజినెస్ పరంగా అదర్ కంట్రీస్ వెళ్ళి అదర్స్ వెళ్ళి మన కోసం ఎంతో చేశారనమాట. అలాగా చదువుకునే వాళ్ళ కోసం ఇంకా మంచిగా చేశారు.
ఇప్పుడు secunderabad ఎంపీగా kishan reddy, దానం నాగేందర్.
kishan reddy
kishan reddy ఎందుకంటారు?
kishan reddy అతను ఇప్పటి నుంచే కాదు, గత చాలా సంవత్సరాల నుంచి అతను ఇక్కడ పార్టీలో స్థిరపడి ఉన్నాడు. అతను బస్తీ బస్తీ వాసు నుంచి తిరుగుకుంటా చేసుకుంటా ఏంది ఏం కదా అన్నీ చూసుకుంటా అలా చూసుకుంటా వచ్చిన ఎదిగిన వ్యక్తి. అదే కాకుండా ఇంకా మన కుటుంబాల కోసం ఏంది ఏం గత ఆలోచించే వ్యక్తి అలాగా అని అతను గిట్ట ఒక చిన్న చిన్న స్థాయి నుంచి వచ్చాడనమాట. అట్లా పైనకి ఎదిగిన వ్యక్తి. హిందుత్వము అలా అనుకుంటా ఆర్ఎస్ఎస్ నుంచి వెళ్ళి వచ్చిన వీళ్ళంతా వ్యక్తుల కోసం చాలా పాటుపడి ఉన్నారు.
Right, thank you. మీరు చెప్పండి.
ఇంకోటి ఏంటంటే కరోనా లాంటి మహమ్మారి వచ్చినప్పుడు కూడా మంచిగా డేర్గా అన్ని ప్రొయాక్టివ్ ఉన్నాడు. ప్రొయాక్టివ్ ఉండి దేశాన్ని కాపాడండు చాలా మంది. ఎందుకంటే వేరే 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 స్టేట్లలో వేరే కంట్రీలో కంపేరింగ్ చేస్తే కంపేరింగ్ టు మన భారత్లో చాలా మరణాలు తక్కువ అయిపోయినాయి. ఇప్పుడు ప్రొయాక్టివ్ అయ్యిండు, మంచిగా ముందుండి అంతా మనకు యాక్టివ్ డాక్టర్లు కానీ పెద్ద పెద్ద ఇది కరోనా ఆన్ టైం మందులు ఇచ్చిండు. ఇంకోటి అయినా రామ మందిరం గిట్ట నిర్మాణం చేసి రామ మందిరం డేర్, దాని అది ఒక డేర్నెస్. మనీ ఇంకోటి ఇదంటే మనీ ఉంది కదా సార్,
స్టేట్ గురించి మాట్లాడు.
మనీ ఉంది కదా, మనీ అదేంటి
నోట్ల రద్దా,
నోట్ల రద్దు, దానికి డేర్గా మంచిగానే ఎదుర్కొన్నాడు.
దానివల్ల టెర్రరిజం తగ్గిందంటారా?
టెర్రరిజం తగ్గింది, మన బ్లాక్ ఏ మనీ అంత ఇది అయిపోయింది, మన దానికి మంచి కంపేర్ అంటే ఒకటి ఏంటంటే ఆయన దగ్గర మైనస్ ఏంటంటే ఎస్సీ ఎస్టీ పైన దానికి కరెక్ట్ క్లారిటీ పెట్టాలి. ఇప్పుడు వాళ్ళు గొడవ పడుతున్నారు, ఎస్సీలు రిజర్వేషన్ ఏమైనా ఇస్తే మళ్ళీ ఏది ఇట్లా క్యాస్ట్ దన్నా తేవద్దు, ఆయన అందరికి సమన్వయం చేయాలి. క్యాస్ట్
మందకృష్ణ మాదిగ మాట్లాడదు.
ఇప్పుడు Revanth Reddy అంటుండు రిజర్వేషన్ రద్దు చేస్తాడు modi వస్తే, నా మాట నమ్మండి అని Revanth Reddy అంటున్నాడు.
ఏముండదు. వాళ్ళు వచ్చి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి తెలంగాణ అంతా రియల్ ఎస్టేట్ అంతా పడిపోయింది, సర్వనాశనం అయిపోయింది, భూముల ఒక వందల కుటుంబాలు రోడ్డున పడ్డాయి ఈ Telangana because of Congress party.
అంతేనా? అవునా?
ఇప్పుడు మేము కంపెనీ డైరెక్టర్ మేము వచ్చి మేము రోడ్ల మీద మేము అమ్ముతున్నాం, పిల్లలు లేక జీతాలు ఇవ్వక పిల్లలకు కంపెనీ పెట్టుకొని మేము రోడ్ల మీద వచ్చి మేము అమ్ముకొస్తాం.
అయ్యో, మీరు చేయాల్సి వస్తుందా?
మా సార్ కంపెనీ పెట్టిండు, మేమంతా రియల్ ఎస్టేట్ అంతా ఓనర్ అయిపోయినాం మేము.
రియల్
ఎందుకంటే భూమి kcr ఉండగా ఇంకా ఇక్కడ kcr ఉంటే బెటర్ ఉండే, బాగుండే
చాలా లాస్ అయిపోయిందండి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక. బాగుండేది రియల్ ఎస్టేట్ బాగుండేది. దీనివల్ల రియల్ ఎస్టేట్ వల్ల 100 మంది బతికే వాళ్ళు. ఇప్పుడు అందరు బయట ఒకరు కార్లు అమ్మడం పోతున్నారు, సిమెంట్ పోతుంది, స్టీల్ పోతుంది, ఎక్కడ కన్స్ట్రక్షన్ అక్కడ ఆగిపోయింది.
ప్రతి ఫీల్డ్ అయినా అదే.
సార్ మాట్లాడతారా?
అంటే ఎవరికి ఏమీ లేదు.
ప్రధాని ఎవరైతే బాగుంటారు సార్ రండి.
ఇంకోటి ఏం పోతుందంటే మీరు ప్రధాని గురించి అన్నారు కాబట్టి ప్రధాని ఈయన no corruption person. Congress government ఎన్నో రోజులకి ఎన్నో కరప్షన్, ఎన్నో మనీ లాంటి రకరకాలు ఉన్నాయి. ఈ modi గారు ఏదైతే ఉన్నారంటే ఎలాంటి కరప్షన్ ఏం లేదు. నా రీజన్ ఒకటి, నో కరప్షన్.
ఆ రీజన్. మరి పాకిస్తానే బాగుందని ఈయన అంటుండు కదా రేవంత్ రెడ్డి.
ఎవరు అంటున్నారు పాకిస్తాన్ ఎక్కడ ఉందంటే పాకిస్తాన్లో ఎన్ని కరప్షన్ ఉన్నాయి.
ఆయన ఇంకా నేర్చుకోవాలి, చాలా నేర్చుకోవాలి.
పాకిస్తాన్కి వెళ్ళి మన ఇండియాకి వస్తున్నారు వాళ్ళంతా.
తమ ఉద్యోగులతో పోల్చుకోవాలి ఎప్పుడైనా అంతే.
మన
అంటే rahul gandhi modi ఉన్నాడు సార్, వీళ్ళు kcr, ఎవరు పిఎం అయితే బాగుంటుంది?
rahul gandhi నాకు అవసరమే లేదంటుండు కదా, modi బాగా చేస్తున్నానని అంటుండు rahul gandhi.
ఇప్పుడు Revanth Reddy ది మీరు ఒక ఆడియో విన్నర్లే వీడియో, అంటే ఆయన పాకిస్తానే బాగుంది, బంగ్లాదేశ్ బాగుంది, భారతదేశం వెనకబడ్డదని.
అవును, వాళ్ళ జనాభా ఎంత, వాళ్ళ మొత్తం ఎకానమీ అంతా కంపేర్ చేస్తే అసలు పోలికే లేదు. వాళ్ళతో పోల్చుకోవడం అంటే మూర్ఖత్వం అది, అంతకంటే ఏం లేదు.
అంతే. ఇంకోటి
మన మనం ప్రపంచ దేశాలతో, యూరోప్ లాంటి కంట్రీస్తో పోరాడుతున్నాం మనం, అమెరికా, చైనా తోటి. వీళ్ళు మనకు లెక్కే కాదు. మనం ఎక్కడనో ఉన్నాం.
ఇప్పుడు రిజర్వేషన్లు కూడా రద్దు చేస్తాడు modi వస్తే. modi ఓటేయకండి.
modi కావాల్సిన వాళ్ళకి రిజర్వేషన్ ఇస్తాడు, 100% ఇస్తాడు. ఆయన చెప్తూనే ఉన్నాడు, ఇస్తాడు. అనవసరపు ఓటు బ్యాంక్ కోసము చేయడు modi, దేశం కోసం చేస్తాడు.
ఇది ఒక మతతత్వ పార్టీ modi, వేయకండి.
ఏది చేసినా కూడా
ఎప్పుడు చూసినా దేవుడు దేవుడు అంటున్నారు.
ఏం లేదు, అందరు దేవుళ్ళు ఉండాలని అంటుండు modi కూడా, కానీ విపరీతత్వం తప్పు అని అంటుండు. ఒక మతానికే ఫేవర్ చేస్తాం అనేది తప్పు అని చెప్తుండు.
రైట్. ఇక్కడ kishan reddy, దానం నాగేందర్, పద్మారావు, secunderabad.
kishan reddy కి ఆల్టర్నేటివ్ లేదు కదండి. ఇతర పార్టీల నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళు ఎటుంటారో కూడా తెలియదు రేపు. kishan reddy డిసిప్లిన్ క్యాండిడేట్, పార్టీని నమ్ముకొని ఉన్నాడు, వెరీ గుడ్ క్యాండిడేట్.
ఇప్పుడు వీళ్ళతో కంపేర్ చేస్తే దానం నాగేందర్, పద్మారావుతో కంపేర్ చేస్తే కిషన్.
పద్మారావు కూడా మంచోడు, కానీ Kishan Reddy is a national leader, already he has work for the country. So local Padmarao గారు కూడా మంచోడు, మా ఎమ్మెల్యే ఆయనే, కానీ ఆయన ఎమ్మెల్యే ఉన్నాడు, రిజైన్ మరి తెలియదు, అది తప్పది.
Padmarao అంటే only local, Secunderabad. ఇప్పుడు ఆల్రెడీ ఎమ్మెల్యే ఉంది కదా, ఇప్పుడు దీనికి రిజైన్ చేస్తున్నాడా? ఒక్కోడికి 2 పోస్టులు అనేది ఇది ప్రజాస్వామ్యం అనిపిస్తుందా అన్న?
ఏదో ఇంకా వాడుకుంటున్నారు, ఆయన మంచితనాన్ని వాడుకుంటున్నారు అంతే, అంతే తప్ప ఏం లేదు.
ఒక్కొక్కడికి 2 2 పోస్టులు ఇస్తారా? అంతేనా? అదే, కానీ ఒక్కొక్కరికి 2 2 పోస్టులు అనేది అయితే ఇప్పుడు ఇంత జనాభాలో కష్టపడ్డోళ్ళు ఉన్నారు కదా.
తప్ప అది, తప్పు తప్పు. చాలా మంది ఉన్నారు కదా టీఆర్ఎస్ పనిచేసిన వాళ్ళు, కష్టపడ్డ వాళ్ళు చాలా మంది ఉన్నారు.
దానం నాగేందర్ కూడా ఆల్రెడీ ఎమ్మెల్యే ఉంది, మళ్ళీ ఎంపిస్తాడు.
అయినా కానీ ఆ పార్టీలు మారి తప్పు కదండి.
సరే sir, thank you.
Okay, thank you.
ఇక్కడ కొద్దిమంది యువకులు ఉన్నారు, క్రికెట్ ఆడుతున్నారు. ఒకటే క్వశ్చన్ వీళ్ళని అడుగుదాము. అన్న, దేశ ఎన్నికలు జరుగుతున్నాయి, లోక్సభ ఎన్నికలు, ప్రధానమంత్రి ఎవరైతే బాగుంటుంది? నేను 3 ఆప్షన్స్ ఇస్తే ఏదో ఒకటి అందరు కలిసి చెప్పండి. kcr, rahul gandhi, modi, కేపాల్. మీరన్నా? ఆయన అంటుడు 15 సీట్లు వస్తే నేను చక్రం దింపుతా అంటాడు. అన్న చెప్పండి, ఈ ముగ్గురిలో ఎవరు పిఎం అయితే బాగుంటుంది?
ఆల్రెడీ PM ఉన్నాడుగా modi, అప్పుడు చూద్దాంలే అన్న.
ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ జరుగుతాయి, ఇప్పుడు ఓటేస్తేనే డిసైడ్ అవుతుంది.
ఓటు రాలే కదా ఇంకా, వచ్చినాయా?
మే 13 నాడు ఎలక్షన్స్ ఉన్నాయి.
ఓకే,
ఆ రోజు ఎవరికి మళ్ళీ కొత్త వాళ్ళు వస్తారు అన్నట్టు, అంటే ఈయన గెలిస్తే మళ్ళీ వస్తాడు, లేదంటే
ఆయన మా ఇన్ఛార్జ్ కింద.
సరే.